కాకినాడ జిల్లా పిఠాపురంలో Janasena party regional coordinator Challa Lakshmi ఆధ్వర్యంలో దివ్యాంగులకు నెలకు సరిపడా ముప్పై వేల రూపాయల విలువైన బియ్యం, పప్పులు, వంట సామాగ్రిని అందజేశారు. ఉపాధి లేని ఎంతో మంది యువతులు స్వశక్తితో ఎదగాలనే ఉద్దేశంతో కుట్టు మిషన్లు, కుట్లు, అల్లికలలో శిక్షణ ఇచ్చారు.
కిరాణా సరుకులు అలాగే వంట వంట పాత్రలు అవి కూడా మన తదేకం సంస్థ వారు వారికి సమకూర్చడం జరిగింది. ఆల్రెడీ ముందు వచ్చినప్పుడు వాళ్ళు ఇది ఇలా అవసరం అని చెప్పి <clears throat> తదేకం సంస్థ వారికి విన్నపించుకున్నారు. దాన్ని వారు ఈ మళ్ళీ ఈరోజు మళ్ళీ మనకి అక్కడ నుంచి కోఆర్డినేటర్స్ సుధ గారు, మాధవి గారు రావడం జరిగింది. వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు కిరాణా సరుకులు, బియ్యం ఇవన్నీ కూడా వాళ్ళకి తదేకం సంస్థ ద్వారా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఈ సంస్థ ద్వారా చాలా కార్యక్రమాలు మనం చేస్తున్నాం. పిఠాపురం నియోజకవర్గంలో చాలా చేస్తున్నాం. కిడ్నీ పేషెంట్లకి డబ్బులు ఇవ్వడం జరిగింది. అలాగే చాలామందికి నెలకి నెలకి మనం పెన్షన్ రూపంలో మూడు వేల రూపాయలు ఇస్తున్నాం ప్రతి ఒక్కరికి. అలాగే ట్రై సైకిల్స్ ఇచ్చాం, ఒక పదిహేను సైకిల్ ముందు ఇవ్వడం జరిగింది, ఇంకా ఇస్తున్నాం. అలాగే ఇక్కడ బెరియల్ గ్రౌండ్స్ రెండు మన నియోజకవర్గంలో రెండు వర్క్ జరుగుతున్నాయి. ఇంకా రానున్న రోజుల్లో కూడా చాలామందికి ఆసరా లేని వాళ్ళందరికీ కూడా గృహ వసతి కూడా కల్పించడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాల్లో జనసేన పార్టీకి వెన్నుదన్నుగా ఉండి తదేకం సంస్థ వారు మాకు చాలా సహకరించినందుకు వారికి మీ మీడియా పూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంకా మరిన్ని కార్యక్రమాలు మీరు మాకు సహకరించాలని జనసేన పార్టీ తరఫున మిమ్మల్ని కోరు.
ఈ ప్రోగ్రామ్స్ అన్నీ చేయడానికి మాకు మెయిన్ మాకు చేయాలనున్న తదేకం ఫౌండేషన్ ద్వారా ఇక్కడ జనసేన పార్టీ ద్వారా చల్లా లక్ష్మి గారు బాగా సపోర్ట్ ఇస్తున్నారు. ఇంకా.